Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం 9వ వార్డులో గతంలో ఎమ్మెల్యే పట్ల Uma Sankar Ganesh గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పి వెంకట రవిచంద్ర అనే సీఏ చదువుతున్న కుర్రాడు తనకు ఆర్థిక సహాయం చేయాలని, తనకు ఆదుకోవాలని ఆయన కోరుకున్నాడు. కారు యాక్సిడెంట్లో అతనికి కాలు పోయింది, హార్ట్ సర్జరీ జరిగింది, మైండ్లో రక్తం గడ్డకట్టడంతో అక్కడ కూడా ఆపరేషన్ చేశారు. దీంతో ప్రస్తుతం కుర్రాడు ఎదుగొచ్చి తమ కుటుంబాన్ని ఆదుకుంటాడన్న సమయంలో చాలా అన్యాయం అయిపోయామని తమను ఆదుకోవాలని తల్లిదండ్రులు కూడా కోరారు. ఇటీవల కరోనా సమయంలో తండ్రి కూడా మరణించారు. దీంతో తల్లి చాలా ఇబ్బందులకు గురై ఎమ్మెల్యేకు కాళ్ళ ఏళ్ల వేడుకోవడంతో స్థానిక ఎల్లెటి శ్రీనివాస్ వార్డు ఇన్ఛార్జ్ ప్రత్యేకించి ఎమ్మెల్యేని కోరారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ముఖ్యమంత్రితో మాట్లాడి 9 లక్షల రూపాయలు తన ఇంటికెళ్లి చెక్కును పంపిణీ చేశారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. దీంతో పట్టణ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆనందాన్ని పొందారు. 9వ వార్డులో ఈరోజు ఉదయం రవిచంద్ర ఇంటికెళ్లి ప్రత్యేకించి వారికి ఈ చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆ కుటుంబస్తులు ఎంతగానో ఎమ్మెల్యేను సన్మానించి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV Vizag, me MA Raju.
అందరికీ నమస్కారం అండి. మరి మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ YS Jagan Mohan Reddy గారు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం చేయమని మా అప్పటికే గతంలో 2 years back ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని తాలూకు ఉద్దేశం ఏంటంటే ఆ గ్రామంలో అక్కడున్న పరిస్థితులు కానీ సమస్యలు కానీ తెలుసుకోవడం, ప్రతి ఇంటికి వెళ్ళడం, ప్రతి ఇంటి తాలూకు సమస్యలు కూడా తెలుసుకోవడం ఉద్దేశం మీద ఆనాడు ముఖ్యమంత్రి గారు 2 సంవత్సరాల క్రితం మా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మేము నర్సీపట్నం మున్సిపాలిటీ తిరుగుతున్నప్పుడు మరి 9వ వార్డుకి సంబంధించి మరి ఈ ఇంటికి రావడం జరిగింది. చంద్రశేఖర్ అని మన బాబు ఇంటికి రావడం జరిగింది, రవిచంద్ర ఇంటికి రావడం జరిగింది. అప్పటికే మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ బాబు మన వైజాగ్ నుంచి వస్తూ అడ్డు రోడ్డు దగ్గర యాక్సిడెంట్ అయింది. మరి బెడ్ మీద ఉన్నాడు, కాలు కూడా ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోయి బెడ్ మీద ఉన్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఉన్న మరి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మరి వెంటనే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఈ విషయం తెలియపరిచాం. అన్న చాలా వాళ్ళు కుటుంబం చాలా పేదరిక కుటుంబం, వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఆ కుర్రాడు కూడా మన బాబు కూడా చదువుకునే వయసులో మరి బెడ్ మీద ఉన్నాడు కనుక వారికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరిక మేరకు మరి ఈ రోజు ఇప్పటికే రావడం జరిగింది. 9 లక్షల రూపాయలు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చి, అంటే వాళ్ళకి ఎక్కువ అయినప్పటికీ కూడా వారి తాలూకా సహకారం ఇవ్వాలని చెప్పి సుమారుగా 9 లక్షల రూపాయలు ఇప్పుడే చెక్ని కూడా అందించినందుకు మరి ఈ విధంగా ముఖ్యమంత్రి గారు ఎలాంటి పేదల్ని మా అందరూ కూడా ఆదుకుంటున్నందుకు మా ప్రాంత ప్రజలందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి YS Jagan Mohan Reddy గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. నమస్కారం.
గడప గడపకి కార్యక్రమానికి వచ్చినప్పుడు గణేష్ గారికి నేను ఇలాగా ఇలా యాక్సిడెంట్ అయింది ఇలా చెప్పాను. వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యారు. వెంటనే జగన్ గారితో మాట్లాడి ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ని వచ్చేలా చేశారు. 9 లక్షలు ఇప్పుడు మాకు ఇచ్చారు. మాకు చాలా హ్యాపీగా ఉంది.
అసలు ఏం జరిగిందమ్మా? 9 లక్షలు ఎందుకు ఇచ్చారు నీకు?
యాక్సిడెంట్ జరగడం వల్ల ఇచ్చారు.
ఏం జరిగింది? ఎలా జరిగింది?
కార్ యాక్సిడెంట్ జరిగింది.
ఎలా జరిగింది చెప్పు. ఎలా జరిగింది? ఎక్కడ జరిగింది?
ఎక్కడి నుంచి వస్తున్నాం అదే ఎలాగో.
వైజాగ్ నుంచి వస్తున్నప్పుడు తాళ్ళపాలెం దగ్గర కార్ యాక్సిడెంట్ జరిగింది.
మరి ఎమ్మెల్యే గారు ఎందుకు ఇచ్చారు మీకు? ఎవరు చెప్పారు ఎమ్మెల్యే గారికి? ఎమ్మెల్యే గారికి ఎవరు చెప్పారు నీ సమస్యని?
గడప గడపకి వచ్చినప్పుడు చెప్పారు, సీని గారు చెప్పారు. హాస్పిటల్ నుంచి వచ్చే టైంకి ఎమ్మెల్యే గారు గడప గడపకి కార్యక్రమంలో వచ్చారు. అప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఇలా ఇలా అయింది సార్ అని మొత్తం వివరించాను. వివరించినప్పుడు ఎమ్మెల్యే గారు మిగిలిన వార్డ్ మెంబర్స్ అందరి సహాయంతో ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి నాకు ఇగో 10 లక్షలు 9 లక్షలు చెక్ని ఇప్పించారు. అలా ఇప్పించినందుకు నేను ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి గారికి, సీఎం గారు.
సీఎం గారికి కూడా ఇలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఓకే, అయిపోయింది కదా.
ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ గారు, ఇంకా తదితర పెద్దలందరికీ కూడా నా నమస్కారం అండి. ఈ బాబు మా అక్కగారి బాబు వెంకట రవిచంద్ర అండి. ఈ బాబు ఒక పెళ్ళికి వెళ్ళి వస్తుండగా ఈ యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంట్లో దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఇంక జీవితం సెటిల్ అయిపోతుంది అనుకున్న మూమెంట్లో ఈ కాలు యాక్సిడెంట్ జరగడం వల్ల 40 రోజులు ఐసీయూలో ఉండి అనేక బాధలు అనుభవించి ఈ కాలు కూడా తీసివేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితిలో ఈ బాబు ఎలాగా జీవితం సెటిల్ అవుతుందా అని వాళ్ళ అమ్మగారు, పాపం ఈ బాబుకి తండ్రి కూడా లేరు, కరోనాలో మరణం చెందారాయన. ఇటువంటి పరిస్థితిలో ఈ పేద కుటుంబాన్ని ఈ పరిస్థితి ఏంటి అని మేమందరం బాధపడుతున్న సమయంలో భగవంతుడే పంపించారు అన్నట్టుగా ఈ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ గారిని ఈ గడప గడపకి ప్రోగ్రాం ద్వారా మా అక్కగారింటికి రావడం జరిగిందండి. అయితే ఈ విషయం మా వీధిలో పెద్దలు, ఈ సచివాలయం వాళ్ళు, తర్వాత ఈ శ్రీను గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ శ్రీను గారు మాకు చాలా రకాలుగా మా కేవలం ఈ పార్టీ అనే కాకుండా మా ఇంట్లో అన్ని కష్ట సుఖాలకి కూడా మా చిన్ననాటి నుంచి కూడా ఇంచుమించు ఒక అన్నదమ్ముడుగా మమ్మల్ని మా కష్ట సుఖాలన్నింటిలో పాలు పంచుకుని మీకు నేనున్నానమ్మా అని ప్రతి విషయంలోనూ మాకు అండగా నిలిచారండి. నిజంగా ఈ రోజుని ఈ చెక్కు ఉమాశంకర్ గణేష్ గారు ఇవ్వడం అనేది దైవానుగ్రహం, జగన్మోహన్ రెడ్డి గారి అనుగ్రహం, ఈ మీ పెద్దలందరూ ఉమాశంకర్ గారి అనుగ్రహం, ముఖ్యంగా మా అన్నయ్య గారు అయినటువంటి సీను గారి సహకారాలు, ఇంకా సచివాలయం స్టాఫ్, ఇంకా ఎంతోమంది, ఇక మా అక్క కుటుంబానికి ఇక్కడ రెడ్డి గారు పక్కన ఎన్నో కష్ట సుఖాలకి మేము ఎక్కడో దూరంగా ఉన్నా కూడా వీళ్ళందరూ, ఇంకా నేను కొంతమంది పేర్లు మర్చిపోయి ఉండొచ్చు, క్షమించండి.